Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi, welcome to Filmibeat. Varun Tej, Sai Pallavi జంటగా ప్రముఖ దర్శకుడు Sekhar Kammula తెరకెక్కించిన బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఫిదా. ఈ సూపర్ కాంబినేషన్కు తోడు దిల్ రాజు బ్యానర్ నుండి వస్తున్న సినిమా కావడం, ట్రైలర్స్ ఆకట్టుకునే విధంగా ఉండడంతో ముందు నుండి ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. రెండు గంటల పద్నాలుగు నిమిషాల నిడివిగల ఈ చిత్రం శుక్రవారం గ్రాండ్గా రిలీజ్ అయింది. యూఎస్లో మనకంటే ముందు ప్రీమియర్ షోలు పడ్డాయి. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల స్పెషల్ షోలు కూడా వేశారు. సినిమా చూసిన వారంతా ట్విట్టర్ అకౌంట్ ద్వారా తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఫిదా మూవీ స్టోరీ మామూలుగానే ఉన్నా సినిమాలో క్యారీ అయిన ఎమోషన్స్ బాగానే ఉన్నాయన్న టాక్ వినిపిస్తోంది. ఈ చిత్రంలో Varun Tej ఎన్ఆర్ఐ యువకుడిగా కనిపిస్తున్నాడు. సోదరుడి వివాహం కోసం ఇంటికి వచ్చిన హీరో తెలంగాణ అమ్మాయి భానుమతి సాయి పల్లవిపై మనసు పారేసుకుంటాడు. ఈ క్రమంలో ఏం జరిగింది అనేది ఆసక్తికరంగా తెరకెక్కించాడట. ఎన్ఆర్ఐ యువకుడి పాత్రలో సాఫ్ట్ నేచర్ క్యారెక్టర్లో Varun Tej పర్ఫార్మెన్స్ బాగుందనే టాక్ వినిపిస్తుంది. తెలంగాణ అమ్మాయి పాత్రలో Sai Pallavi బాగా నటించే అవకాశం లభించిందని, ఆమె తన పాత్రలో నటించడం కాకుండా ఏకంగా జీవించేసిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఫిదా చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో దిల్ రాజు నిర్మించారు. ఆయన ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బ్రిలియంట్గా ఉన్నాయన్న టాక్ వినిపిస్తోంది. Shaktikanth music, Vijay C Kumar picturisation, beautiful locations, dialogues ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయని అంటున్నారు. ఈ సినిమా చూసిన అనంతరం వంశీ పైడిపల్లి దిల్ రాజుకు కంగ్రాస్ చెప్పారు. సినిమా చాలా బాగుందని ప్రశంసించారు. సినిమా చూసిన చాలామంది ఫస్ట్ హాఫ్ బాగుందని, సెకండ్ హాఫ్ యావరేజ్గా ఉందనే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. Sekhar Kammula నుండి చాలా కాలం తర్వాత మంచి సినిమా వచ్చిందని, సూపర్ హిట్ అవుతుందని ఓ అభిమాని ట్వీట్ చేశాడు. ఫిదా చిత్రం శేఖర్ కమ్ములకు పక్కా hit movie. Varun Tej, Sai Pallavi music highlight అంటూ ఓ అభిమాని ట్వీట్ చేశారు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.